హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ సండే. ఇంతకీ లేచారా? టిఫిన్స్ అయ్యాయా? లేచారా అని ఎందుకన్నానంటే సండే రోజు అస్సలే లేకబుద్ధి కాదు. అలా అని ఒక్క హాఫ్ అన్ అవర్ పడుకుంటే నైట్ 12 దాకా చేసుకుంటూనే ఉండాలి. అది నా ఫీలింగ్ అనమాట. సో నాకు కూడా అప్పుడప్పుడు అలానే అవుతూ ఉంటుంది. ఇంతకీ బ్రేక్ఫాస్ట్ ఏంటి చేశారా? మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసేసి దోశ. దోశలో స్పెషల్ ఏముందా అనుకుంటున్నారా అని చెప్తాను. దోశలు స్పెషల్ ఏం లేదు. దోశలో యాక్చువల్లీ పల్లి చట్నీ, పుట్నాల చట్నీ, కొబ్బరి చట్నీ యూస్ చేస్తారు. బట్ ఎప్పుడైనా ఆవకాయతో తిన్నారా? నిజంగా చాలా బాగుంటుంది. అందులో వేడి వేడి దోశ మీద నెయ్యి రాసుకొని ఆవకాయ టచ్ చేసుకొని తింటుంటే ఆహా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పటిదాకా ఈ టేస్ట్ని ఎవరైనా ఆస్వాదించకపోతే కంపల్సరీ ఈరోజే వెళ్ళి టేస్ట్ చూడండి. నిజంగా టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. అప్పుడప్పుడు పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ, కొబ్బరి చట్నీయే కాదు, ఇలా ఆవకాయతో కూడా టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. Thank you for watching.